నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్స్ వేళ phone tapping వ్యవహారం అయితే సంచలనం రేకిస్తుందని చెప్పుకోవచ్చు. మనతో పాటుగా బీఆర్ఎస్ నాయకులు Manne Krishank ఉన్నారు. సార్ నమస్తే. phone tapping విషయంలో మీరు కొద్దిసేపటి కిందట కొన్ని కామెంట్ చేయడం జరిగింది. మీరు ఎలాంటి విషయంలో ముందుకు పోదలుచుకున్నారు? మీరు చెప్పినట్టుగా మన్మోహన్ సింగ్ కానివ్వండి, ఇక్కడ రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, ఇక్కడ సీఎం చేస్తున్నటువంటి కామెంట్స్ పైన ఎలా ముందుకు పోదలుచుకుంది బీఆర్ఎస్ పార్టీ?
అంటే ఒకటండి, పోలీస్ డిపార్ట్మెంట్ చేసే పని, హోమ్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ చేసే పని, దాన్ని వాళ్ళ వాళ్ళ పనిని అంటే జాతీయ భద్రత కానివ్వండి, రాష్ట్ర అంశాలు కానివ్వండి, కౌంటర్ టెర్రరిజం కానివ్వండి, ఇంటర్నల్ ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ కేసీఆర్ గారి మీద బురద జల్లాలి, కొందరిని పోలీస్ అధికారులను జైలు వేసేసి రోజు ఒక కథనం నడిపియాలి, ఎట్లా గత ప్రభుత్వాన్ని మళ్ళా కోలుకోనివ్వకుండా ప్రజల అంశాలను పక్కన పెడుతూ ఎట్లా డైవర్ట్ చేస్తూ ఉండాలి అని రకరకాల కథనాలు, 10 లక్షల ఫోన్లంట, ఏదో సాఫ్ట్వేర్లంట, ఎక్విప్మెంట్లంట, ఇవన్నీ నడిపిస్తున్నారు. ఇవాళ ప్రజల్లో ఎలాంటి భయాందోళన చేపిస్తున్నారంటే, అరే phone tapping చేసిరట కేసీఆర్ గారు, ఫస్ట్ టైం ఏదో జరిగిందంట అనేది. అయితే మేము అనేది ఏంటంటే ఫస్ట్ టైం కాదు, ఇగోండి వీళ్ళు వేసే ఆరోపణ 10 లక్షల, అసలు ఇది ఎట్లా సాధ్యమవుతుంది? 10 లక్షల కోసము అన్ని ఫోన్లు వినడానికి అంత యంత్రాంగం ఉన్నదా? అంతమంది ఎంప్లాయ్ అయి ఉన్నారా? ఆ వ్యవస్థ ఎక్కడున్నది? అట్లాంటి ఆఫీసులు ఎక్కడున్నాయి? 200 రేడియస్లోనే. ఇప్పుడు మీ దగ్గర phone tapping చేయాలంటే మీ tolivelugu ఆఫీస్ పక్కనే పెట్టుకోవాలి 200 మీటర్స్లో. అంటే అట్లా tolivelugu, అట్లా ఎన్ని వెలుగులు, ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి, అంతమంది అన్ని ఆఫీసులు తీసుకున్నామా? అట్లా 10 లక్షల ఆఫీసులు తీసుకున్నామా? 10 లక్షల మనుషులను అక్కడ పెట్టినామా? ఎక్కడున్నాయి మరి? సీజ్ చేయాలి కదా మీరు ఆ ఆఫీసులను పోయి అన్నింటినీ సీజ్ చేయాలి, ఆ 10 లక్షల ఆఫీసులను సీజ్ చేయాలి. మరి అది అంటే ఉట్టిగా ఏదో అనేయాలని. గతంలో ఉన్న అధికారులు, గతంలో వాళ్ళ మీద ఆరోపణలు ఉండే వాళ్ళు ఇవాళ మీ ప్రభుత్వంలో పదవుల్లో ఉన్నారు. శివధర్ రెడ్డి గారు ఇవాళ పదవిలో ఉన్నారు, మహేందర్ రెడ్డి గారు పదవిలో ఉన్నారు. వాళ్ళు ఎందుకు గప్చుపున్నారు మరి? వాళ్ళని పెట్టండి వాళ్ళ కేసులో, తప్పో ఒప్పో వాళ్ళు కూడా చెప్తారు, జరిగిందా జరగలేదా వాళ్ళ స్టేట్మెంట్ కూడా ఉంటుంది.
అంటే మేము మెల్లమెల్లగా అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు ప్రణీత్ రావు లాంటి వాళ్ళను కొంతమందిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి మాట చెప్తున్నారు. అలాగే అమెరికాకు పోయినటువంటి అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ విషయంలో కూడా మాట్లాడుతూ వస్తున్నారు. అంటే అందరినీ ఎవరిని వదిలిపెట్టమనేటువంటి మాట ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చెప్తుంది.
భయ చేయండి, తప్పకుండా విచారణ చేయండి. ఇవాళ అయితే ఇద్దరు కానిస్టేబుల్లను కూడా గుంజిరట పాపం. మేము అనేది ఏంటంటే మరి డీజీపీగా big boss, police boss Mahender Reddy గారి పేరు ఎందుకు లేదు? అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఫస్ట్ ఓటుకు నోటు కేసు ఇవన్నీ అయినప్పుడు శివధర్ రెడ్డి గారు ఉన్నారు కదా, మరి వారి పేరు ఎందుకు లేదు? ఇంకోటి, phone tapping చేయాలంటే అఫీషియల్గా చట్టం ఏం చెప్తుంది అంటే సంతకం హోమ్ సెక్రటరీది ఉండాలి. వారు ఇప్పుడు డీజీపీ గారు, మరి వారెందుకు మాట్లాడతలేరు? ఈ ముగ్గురు కీలక నాయకులు ఎందుకు మాట్లాడతలేరు? మీరు ఎవరు డిఎస్పీలను ఏసీపీలను వాళ్ళు పట్టుకుంటే కాదు కదా. ఇంకోటి ఏంటంటే ఇగోండి, ప్రధానమంత్రి హోదాలో ఉండి మన్మోహన్ సింగ్ గారే phone tapping అవసరము, దేశ భద్రత కోసం అవసరం, వ్యాపారవేత్తలు భయపడవద్దు, ఇది జరుగుతున్నది అని ఒప్పుకున్నది మన్మోహన్ సింగ్ గారే కదా. ఇలా రాహుల్ గాంధీ గారు వచ్చి అయ్యో మొదటిసారి ఈ దేశంలోనే జరగని వింత ఒకటి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగింది, phone tapping చేసిర్రు, ఇంత పెద్ద నేరమా, ఉరిదీయండి కేసీఆర్ గారిని అనే విధంగా మాట్లాడితే మరి వీళ్ళతో మొదలు పెట్టండి. మన్మోహన్ సింగ్ గారికి కూడా ఒక రూమ్ ఏర్పాటు చేయండి కేసీఆర్ గారితో పాటు. సో మేము అనేది ఏంటంటే ఉట్టి రాజకీయాల కోసం పరిపాలనను ఇవాళ అడ్డం పెట్టుకొని వాళ్ళు ప్రభుత్వంలో వచ్చారు కాబట్టి ఏది మాట్లాడితే అది నిజమైపోతుంది.